వైఎస్ జగన్ మేనత్త విమలమ్మ ఈ సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేశారు. ఇడుపులపాయ వైఎస్ఆర్ ఘాట్ ప్రార్థనల్లో మాట్లాడారు విమలమ్మ. వైఎస్ జగన్ దేవుడిపై ఆధారపడ్డారు అన్నారు. జగన్ ఇప్పుడు ఎన్నో సమస్యల్ని ఎదుర్కొంటున్నారన్నారు. ఎన్ని సమస్యలు వచ్చినా ఎదిరించే శక్తిని జగన్ కు దేవుడిస్తాడు అన్నారు. జగన్ కు ఏ కష్టం వచ్చినా దేవుడు తోడుగా ఉంటాడు అంటూ ప్రార్థించారు విమలమ్మ.
దేవుడి యందు భయభక్తులు కలిగి ఉంటే ఏ కష్టము రాదు. రాదు అంటే రాకుండా ఉండదు, కానీ వచ్చినప్పుడు దేవుడు మనతో ఉంటాడు. ఎలాంటి సమస్యలైనా ఎదుర్కోవడానికి దేవుడు శక్తి ఇస్తాడు. మనం చూస్తున్నాం, జగన్ బాబు ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నాడు, కానీ దేవుడి యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి అన్ని శ్రమలు వచ్చినా కూడా ఎదిరించే శక్తి దేవుడు ఇస్తున్నాడు. అందుకనే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఎల్లవేళ ఆనందించగలం. బైబిల్ ఏం చెప్తుందంటే ప్రభువునందు ఆనందించుడి, ఎల్లవేళ ఆనందించుడి. కష్టమైన సుఖమైన మనం ఎప్పుడు కూడా దేవుని యందు ఆనందించేది నేర్చుకోవాలి. మనకేమి ఆ కాన్ఫిడెన్స్ ఏంటంటే ఏ కష్టంలోనున్నా దాన్ని ఎదిరించే శక్తి దేవుడు ఇస్తాడు. అటువంటి శక్తి కోసం మనం అందరం కూడా దేవుని మీద ఆధారపడాలి. ప్రార్థన చేసుకుందాం.
మౌలా.